గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండల కేంద్రమైన ఫిరంగిపురం కొండ సమీపంలో ఉన్న గొల్లపాలెంలో సోమవారం ఇళ్లపై కొండ బ్లాస్టింగ్ రాళ్లు పడి ఇబ్బందులు పడిన బాధితుల్ని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు జనసేన పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని కలుపుకొని గొల్లపాలెం గ్రామంలో సందర్శించి బాధితుల్ని పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గాదె మాట్లాడుతూ గొల్లపాలెంలో బ్లాస్టింగ్ల కారణంగా రాళ్లు పడి ఇళ్లు ధ్వంసమై ప్రాణాపాయం నుండి తప్పించుకున్న బాధితులకు జనసేన పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, ఈ ఫిరంగిపురం క్వారీల్లో గ్రానైట్ తీసే పనులకు సరైన అనుమతులు ఉన్నాయో లేదో తెలియడం లేదని, ఈ కొండ బ్లాస్టింగ్ కారణంగా కొండ చుట్టూ నివాసం ఉంటున్న ప్రజలు నిత్యం భయభ్రాంతులతో ప్రాణం గుప్పెట్లో పెట్టుకుని ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇక్కడ సంఘటనలు కనిపిస్తున్నాయని తెలిపారు. మండల కేంద్రంలోని కూతవేట్లో రెవెన్యూ, ఎంపీడీఓ, పోలీస్ కార్యాలయాలు అందుబాటులో ఉన్నప్పటికీ గ్రామ ప్రజలకు న్యాయం జరగకపోవడం బాధాకరమని అన్నారు.
అది మీ ఊరోళ్ళకి కూడా ఉండే కోరీలు?
మా ఊరోళ్ళకి లేవు.
లేవు.
ఇంత ఇంతకుముందు మా ఊరోళ్ళు మెయింటైన్ చేసింది మా ఊరి కోరీలు.
ఇంతకుముందు ఉండే కానీ ఇప్పుడు లేవు. మా ఊరోళ్ళే తీసుకొచ్చి పెట్టింది కూడా వీళ్ళని.
అవును, కొండ ఎట్ట కొట్టేస్తారు, ఇబ్బంది పెడతా కొట్టకూడదు.
ఇంతకు ముందు ఇంతకు ముందు అవి మెట్ల కోరీలు అండి. మెట్ల కోరీలని గ్రానైట్గా మార్చారు.
నమస్తే అండి, నా పేరు గాదె వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ జిల్లా ప్రెసిడెంట్ని. ఎవరో ఇక్కడ ఈ లోకల్ వాళ్ళు ఏముంటుందండి మీరు చెప్తే వీళ్ళకి అనాదిగా ఇక్కడ జరుగుతున్నదే జరుగుతుంది, వాళ్ళు ఏముందో వస్తారు పోతారు. ఇది దానికంటే నేను అనేది ఏంటంటే వాళ్ళు కాదండి, ఒకసారి వచ్చి మీరు వచ్చి చూడండి. అబౌట్ టూ హండ్రెడ్ ఉంటే వాళ్ళు అబౌట్ టూ హండ్రెడ్ మీటర్స్ చాలంటే వాడు కొండ మీద కొడుతుంది కరెక్ట్గా ఇళ్ళ మీదకి వస్తున్నాయి కదా. నాకు ఒక పని చేయండి సార్, నాకేం లేదు, రేపు మా ఆఫీస్ నుంచి మా కుర్రాన్ని పంపిస్తాను, కానీ దీని కింద నాకు ఎప్పటి నుంచి పర్మిషన్లు ఉన్నాయి అనేది కొంచెం నాకు ఇస్తే ఒకసారి నేను నేను కూడా ఒకసారి చూస్తాను సార్. ఎందుకంటే ఇక్కడికి వచ్చి చూస్తే కనిపిస్తుంది మనకి ఇల్లు ఇవి బ్లాస్టింగ్ కాదు, బ్లాస్టింగ్ కాదండి, బ్లాస్టింగ్ కాదు నేను అడుగుతుంది సార్. అసలు మీరు పర్మిషను వీళ్ళు గ్రా క్వారీ చేసుకోవడానికి ఎప్పటి నుంచి పర్మిషన్ ఇచ్చారు, ఎంత ఏరియాకి ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఎవరి పేరు మీద? అదే అదే నాకు అది నాకు అది ఇవ్వండి కొంచెం, మీ ఆఫీస్ పంపిస్తాను. ఏం లే, ఇవేంటంటే ఎన్ని నేను పట్టా ల్యాండ్స్, ఇల్లు పట్టా ల్యాండ్లో ఇల్లు కట్టుకుంటే వీళ్ళన్నీ పట్టా ల్యాండ్, ఇవేం బీఫారం గవర్నమెంట్ దయచేసి ఇచ్చినవి కాదు వీళ్ళకి. వీళ్ళంతా వీళ్ళ తాతల నుంచి పట్టా ల్యాండ్లు వీళ్ళన్నీ. ఎప్పటి నుంచో ఉంటున్న ఊర్లో ఎప్పటి నుంచో ఉంటున్న ఊర్లో మీరేమనో పక్కకి ఇచ్చేశారు నామ్స్ అంటున్నారు.
నూట యాభై సంవత్సరాలు. పక్కరా కొద్దిగా.
ఆడు కొట్టిన ఏమనో చూస్తే మీరు ఒకసారి ఫిజికల్ పొజిషన్ మీరు కూడా వచ్చి చూడండి ఒకసారి, ఆడు కొట్టే మొత్తం దీని మీద ఉంటాయి.
అది యాభై సంవత్సరాలు.
ఇదివరకు క్వారీ ఏంటంటే సార్, వీళ్ళు వీళ్ళు ఇక్కడ లోకల్స్ ఏం చేసేవాళ్ళు అంటే ఈ కంకర కొట్టుకుని అమ్ముకునేవాళ్ళు వీళ్ళ లైవ్లీహుడ్ కోసం.
అది
ఇవాళ ఏమైందంటే అది పెద్ద పెద్ద చేతుల్లో పడి పెద్ద వ్యాపారం అయిపోయింది. అదే అదే గతంలో ఉందండి. గత గతంలో ఏంటంటే వీళ్ళు చేతులతో కొట్టుకునేదే మాన్యువల్ క్వారీలు, వీళ్ళు కింద రాళ్ళు కొట్టుకునేవాళ్ళు వీళ్ళు బతకడం కోసం.
మాన్యువల్ కోర్. ఓకే ఓకే.
ఇప్పుడు అది పోయింది అసలు, వాళ్ళు పోయారు, ఆ క్వారీలు కొట్టుకునే వాళ్ళంతా పోయారు, వీళ్ళందరూ పక్క పంపించేశారు. నా నాకు అసలు బ్లాస్టింగ్ కాదు సార్, మిమ్మల్ని అడుగుతుంది ఏంటంటే నేను ఇప్పుడు మీరు వన్స్ ఒక క్వారీకి మీరు పర్మిషన్ ఇచ్చేటప్పుడు సరౌండింగ్స్ ఏరియా ఏంటి అనేది కొన్ని నామ్స్ మీకు ఉంటాయి కదా. టూ హండ్రెడ్ ఎక్కడండి, ఇవన్నీ కొండ కానుకొని ఉన్నాయి కదా, టూ హండ్రెడ్ అయితే పైనుంచి పెట్టాడు వాడేమన్నా. ప్రస్తుతం మనం తాడికొండ నియోజకవర్గంలోని ఫిరంగిపురం మండలం ఫిరంగిపురంలోని ఈ గొల్లపాలెం అనే ఈ ప్రాంతంలో ఉన్నాము.
గొల్లపాలెం గ్రామం, ఎస్సీ ఎస్సీ ఏరియా
వెనక కనిపిస్తున్నదే ఫిరంగిపురం కొండ. అది ఒకప్పుడు ఒక వంద సంవత్సరాల క్రితం ఈ ఏరియా వాళ్ళంతా ఇక్కడ వీళ్ళ జీవనోపాధికి ఈ కింద ఉన్నటువంటి రాళ్ళు కొట్టుకుని అమ్ముకుని బ్రతుకుతా ఉండేటటువంటి ఈ ప్రాంతం రాను రాను ఇవాళ ఏమైపోయిందంటే ఈ కొండంతా గ్రానైట్ పడటం, ఈ గ్రానైట్ ఎప్పుడైతే పడిందో దీని మీద బడా వ్యాపారులందరూ కూడా దృష్టి పడటం, ఇష్టానుసారంగా వాళ్ళు ఆ కొండని వాళ్ళ ఇష్టం వాళ్ళ సొంతం దానిలాగా దాన్ని ఏ రకంగా అసలు వీళ్ళకి ఇబ్బంది పడిందా, ప్రజలు ఉన్నారు ఇక్కడ, దీనికి ఆనుకుని ఇక్కడ ఊరుంది, ఈ ఊరు పరిస్థితి ఏంటనేది వాడికి ఎవడికి కూడా అవసరం లేదు.
జీవించేవాళ్ళు చేయటం
వాడికి వాడికి కావాల్సింది వాడి సంపాదన. అసలు దీంట్లో ఎంతవరకు లీగల్గా మైనింగ్కి పర్మిషన్ తీసుకున్నారో తెలియదు, ఎంత ఇల్లీగల్గా కొడుతున్నారో తెలియదు. ఇక్కడ కూతవేటు దూరంలోనే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది, ఎండిఓ ఆఫీస్ ఉంటుంది. మరి వీళ్ళు అసలు ఎంతవరకు పర్యవేక్షిస్తున్నారో దీని మీద ఇప్పటి వరకు కూడా తెలియని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చి వీళ్ళందరినీ కూడా అడిగితే చెప్తున్నారు, ఈ ఎదురింటి మీద పడింది రాళ్ళు, ఈ వెనక ఇళ్ల మీద పడింది, ఇవన్నీ కూడా వైబ్రేషన్తో బిల్డింగ్లన్నీ కూడా క్రాక్ వచ్చి ఉన్నాయి. వీళ్ళు గత కొంతకాలంగా అధికారులకు చెప్పుకుంటుంటే వీళ్ళ రోదనంతా కూడా అరణ్య రోదనలాగా
అయిపోతుంది.
ఎవరు పట్టించుకునేవాళ్ళు లేరు వాళ్ళకి. అసలు ఎంత రెవెన్యూ వస్తుందో గవర్నమెంట్ కూడా తెలియదు. ప్రకృతి సంపదని ప్రజలకి ఉపయోగపడవలసింది ఎవడో ఒకడిద్దరు బడా నేతలు అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వాళ్ళు చేసుకుపోతుంటే కాపాడవలసినటువంటి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యంగా వాళ్ళ లంచాలకు అలవాటు పడిపోయినట్టుగా దీంట్లో అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
జనసేన పార్టీ తరఫున మాకు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఒకటే, మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రజల పక్షానే పోరాడదాం, ప్రజలకు ఎక్కడన్నా ఇబ్బంది జరిగితే ఖచ్చితంగా దాన్ని పాయింట్అవుట్ చేద్దామని చెప్పిన దాని మీదటే ఇవాళ నేను కూడా ఇక్కడికి వచ్చి చూస్తే అధికారులు కూడా ఫోన్ చేస్తే స్పందన లేదు. మైన్స్ డీడీకి ఫోన్ చేస్తే ఆయన ఏదో చెప్తాడు, మాకు ఇన్హాబిటెంట్స్ నుంచి రెండు వందల మీటర్లు ఉంటే చాలండి ఎన్జిటి రూల్స్ ప్రకారం అంటాడు. మరి అది ఎక్కడి నుంచి ఎక్కడ కొలిచారు? ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితిని వచ్చి చూడవలసినటువంటి అధికారులు ఎవడూ కూడా ఈ ప్రాంతానికి రారు. వాళ్ళ ఆఫీసుల్లో కూర్చుంటారు, నెలవారీ మామూలు వెళ్తూ ఉంటాయి, ఇక్కడ ఏమైనా చేసుకోవచ్చు వీళ్ళు. ఇంత దుర్మార్గంగా ఈ పేరే ఈ ఫిరంగిపురం కొండ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి క్వారింగ్ అంతా కూడా నాకు అర్థమైంది ఏంటంటే దీంట్లో చాలా వరకు ఇది ఇల్లీగల్గానే జరుగుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటాను డీడీ మైన్స్ నుంచి. తీసుకున్న తర్వాత దీంట్లో ఎంతగా వరకు లీగల్గా ఉంది, ఎంత ఇల్లీగల్ ఉంది చూసిన తర్వాత తక్షణమే అధికారుల దృష్టికి తీసుకెళ్తాను, మళ్ళా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. వీళ్ళనందరినీ కూడా కాపాడేటువంటి బాధ్యత జనసేన పార్టీ నుంచి మేము ఖచ్చితంగా తీసుకుంటాం. ఎందుకంటే ప్రజల కోసమే ఎప్పుడు కూడా జనసేన పార్టీ ఉంది కాబట్టి. పైన చూస్తే ప్రసిద్ధి చెందినటువంటి బాలయేసు టెంపుల్ ఉంది.